హాయ్ హలో, లాస్ట్ వీడియోలో మనం కొన్ని కంజంక్షన్స్ అనేవి చూసాం. So మన సబ్స్క్రైబర్స్ అడిగిన విధంగా పార్ట్ 2 కూడా కావాలని చెప్పేసి అడిగారు. So వీటిలో కూడా నేను ఒక 16 కంజంక్షన్స్ అనేవి ఉంచడం జరుగుతుంది. ఇవన్నీ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనం డైలీ మాట్లాడే సెంటెన్సెస్లో వీటిని మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, వాడుతూ ఉంటాం. అవేంటో ఇప్పుడు చూద్దాం. Since అంటే నుండి, Since then అంటే అప్పటి నుండి, So అంటే కావున, Why అంటే ఎందుకు, While అంటే గా, Whether అంటే ఉందో లేదో అని చెప్పేసి, Where అంటే ఎక్కడ, Whenever అంటే ఎక్కడైనా, When అంటే ఎప్పుడు, Whenever అంటే ఎప్పుడైనా, How అంటే ఎలా, However అంటే ఎలా అయితే, On condition అంటే షరతుపై, Neither nor అంటే ఇది కాదు అది కాదు అని చెప్పేసి, Until అంటే వరకు, Unless అంటే తప్ప. So వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. Since అంటే నుండి అని చెప్పేసి అన్నాం కదా. I have lived here since 2010 అంటే నేను 2010 నుంచి ఇక్కడ ఉంటున్నాను, నుండి అని చెప్పేసి వస్తుంది. She has been waiting since morning, ఆమె ఉదయం నుంచి ఎదురు చూస్తుంది. He has not eaten since yesterday, అతను నిన్నటి నుండి ఏమీ తినలేదు. We have known each other since childhood, మేము చిన్నప్పటి నుంచి ఒకరికొకరు తెలుసు అని చెప్పేసి. It has been raining since last night, గత రాత్రి నుండి వర్షం పడుతుంది. So ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మన బుక్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. ఒక వీడియో అనేది అఫీషియల్గా రిలీజ్ చేస్తాను. So ఈలోపు మీకు బుక్ కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్స్ని మీరు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి, నేను మీకు బుక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. So 35 డేస్లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి అని చెప్పేసి ఈ బుక్ అనేది రూపొందించడం జరిగింది. అడ్వాన్స్డ్ గ్రామర్తో ప్రతి ఒక్క పార్ట్ దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు బుక్ అనేది చదవటం స్టార్ట్ చేస్తే ఇంగ్లీష్ అనేది చాలా ఈజీగా మాట్లాడగలరు. మీకు బుక్ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. So Since then అంటే అప్పటి నుండి. He moved to another city, since then we haven't met. So అతను మరో నగరానికి మారిపోయాడు, అప్పటి నుంచి మేము కలవలేదని చెప్పేసి. She got a new job and since then she has been very busy. ఆమె కొత్త ఉద్యోగం వచ్చింది, అప్పటి నుండి ఆమె చాలా బిజీగా ఉంది. I started exercising last year and since then I feel healthier. నేను గత సంవత్సరం వ్యాయామం ఎక్సర్సైజ్ చేయడం ప్రారంభించాను, అప్పటి నుంచి నేను చాలా ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి. He apologized and since then we are friends again. So అతను క్షమాపణ చెప్పాడు, అప్పటి నుంచి మేము మళ్ళీ స్నేహితులమయ్యాము. The store open last month, since then business has been good. ఆ దుకాణం గత నెలలో తెరిచారు, అప్పటి నుంచి వ్యాపారం బాగా నడుస్తుందని చెప్పేసి. So అంటే కావునని చెప్పేసి. It was cold so I wore a jacket. So ఇది చాలా చల్లగా ఉండటం వల్ల నేను ఒక జాకెట్ అనేది ధరించాను. She was hungry so she ate a sandwich. ఆమె ఆకలిగా ఉంది కావున ఒక శాండ్విచ్ అనేది తిన్నది అని చెప్పేసి. He studied hard so he passed the exam. అతను కష్టపడి చదివాడు కాబట్టి పరీక్షలో పాస్ అయ్యాడు.
The road was blocked so we took another route. Road అనేది మూసివేయబడింది, కావున మేము వేరొక రూట్ అనేది తీసుకున్నాము. I forgot my keys so I couldn't enter the house. నేను తాళాలు మర్చిపోయాను, కావున ఇంట్లోకి ప్రవేశించలేకపోయాను. Why అంటే అందరికీ తెలుసు ఎందుకు అని చెప్పేసి. Why are you late? మీరు ఎందుకు ఆలస్యంగా వచ్చారు? Why did you call me? మీరు నాకు ఎందుకు కాల్ చేశారు? Why is she crying? ఆమె ఎందుకు ఏడుస్తుంది? Why do you like this movie? నువ్వు ఈ మూవీని ఎందుకు ఇష్టపడుతున్నావు? Why are they shouting? వాళ్ళు ఎందుకు అరుస్తున్నారు? While అంటే గా అని చెప్పేసి వస్తుంది. I listen to music while studying. నేను చదువుతూ ఉండగా పాటలు విన్నాను. She cooked dinner while I clean the house. నేను ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఆమె భోజనం వండింది అని చెప్పేసి. He slept while the TV was on. TV ఆన్లో ఉన్నప్పుడు అతను నిద్రపోయాడు. They talked while walking in the park. వాళ్ళు పార్క్లో నడుస్తున్నప్పుడు మాట్లాడుకున్నారు. She read a book while waiting for the bus. ఆమె బస్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఒక పుస్తకం అనేది చదువుతుంది. Whether అంటే ఉందో లేదో అని చెప్పేసి. I don't know whether he will come or not. అతను వస్తాడో లేదో నాకు తెలియదు. Can you tell me whether it is true? ఇది నిజమో కాదో మీరు చెప్పగలరా? She asked whether I needed help. నాకు సహాయం కావాలా అని ఆమె నన్ను అడిగింది. I'm not sure whether it will rain today. ఇవాళ వర్షం పడుతుందని నాకు ఖచ్చితంగా తెలియదు. He is deciding whether to buy the car. అతను కారు కొనాలా వద్దని అనుకుంటున్నాడు. Where అంటే ఎక్కడని. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? Can you tell me where the bank is? Bank ఎక్కడ ఉందో చెప్పగలరా? I don't know where he went. అతను ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు. She asked where I bought this dress. నేను ఈ డ్రెస్ ఎక్కడ కొన్నానని చెప్పేసి ఆమె నన్ను అడిగింది. Do you know where we can find a restaurant? మనం రెస్టారెంట్ అనేది ఎక్కడ కనుగొనగలము? Wherever అంటే ఎక్కడైనా. Sit wherever you like. నువ్వు ఇష్టమైన చోట నువ్వు కూర్చో అని చెప్పేసి. You can find this product wherever you go. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రోడక్ట్ అనేది నీకు దొరుకుతుందని. I will follow you wherever you go. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో వస్తాను. Feel free to park wherever it is allowed. అనుమతి ఉన్న చోట ఎక్కడైనా పార్క్ చేసుకో అని చెప్పేసి. She takes her laptop wherever she travels. ఆమె ఎక్కడికి వెళ్ళినా తన ల్యాప్టాప్ అనేది పట్టుకెళ్తుందని చెప్పేసి. When అంటే ఎప్పుడు. Call me when you are free. మీరు ఖాళీగా ఉన్నప్పుడు నాకు కాల్ చేయండి అని చెప్పేసి. He was happy when he got the job. అతను చాలా ఆనందంగా ఫీల్ అయ్యాడు అతనికి ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో. Do you remember when we first met? మనకి మొదటిసారి కలిసినప్పుడు నీకు గుర్తుందా అని చెప్పేసి.
Tell me when you are ready. నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు నాకు చెప్పని చెప్పేసి. I don't know when they will arrive. వాళ్ళు ఎప్పుడు వస్తారో నాకు తెలియదు. Whenever అంటే ఎప్పుడైనా అని చెప్పేసి. Come to my house whenever you want. నువ్వు ఎప్పుడైనా మా ఇంటికి రా అని చెప్పేసి. You can call me whenever you need help. నీకు సహాయం ఎప్పుడు కావాలో అప్పుడు నాకు కాల్ చేయని చెప్పేసి. She listens to music whenever she is sad. ఆమె బాధగా ఉన్నప్పుడు ఎప్పుడైనా పాటలు వింటుంది. I go for a walk whenever I get time. నాకు సమయం దొరికినప్పుడు ఎప్పుడైనా నేను నడిచేందుకు వాకింగ్కి వెళ్తాను. Whenever I see you I feel happy. నేను నిన్ను చూసినప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అవుతానని చెప్పేసి. How అంటే ఎలా అని చెప్పేసి. How do you solve this problem? నువ్వు ఈ సమస్యను ఎలా పరిష్కరించావు? How did you make this cake? ఈ కేక్ ఎలా తయారు చేసావు? How can I help you? నేను నీకు ఏ విధంగా సహాయం చేయగలను? How is your family? నీ కుటుంబం ఎలా ఉంది? How does this machine work? ఈ మిషన్ అనేది ఎలా పనిచేస్తుంది? However అంటే ఎలా అయితే అని చెప్పేసి. The task was difficult, however she completed it. పని అనేది చాలా కష్టంగా ఉన్నా సరే ఆమె పని అనేది పూర్తి చేసింది. It was raining, however we continued playing. వర్షం పడుతున్నప్పటికీ అయితే మేము ఆడుతూనే ఉన్నామని చెప్పేసి. He is rich, however he is not happy. అతను ధనవంతుడు అయితే అతను సంతోషంగా లేడు. I was tired, however I finished my work. నేను అలసిపోయినప్పటికీ అయితే నా పనిని పూర్తి చేశాను. She failed the test, however she did not give up. ఆమె పరీక్షలో ఫెయిల్ అయింది, అయినా సరే ఆమె విడిచిపెట్టలేదు. On condition అంటే షరతుపై అని చెప్పేసి. You can go out on condition that you finish your work. నీవు పని ముగిస్తేనే బయటికి వెళ్ళవచ్చు, అంటే ఇది ముగిస్తేనే నువ్వు ఈ షరతు పైన మాత్రమే బయటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి. He lent me the book on condition that I return it soon. నేను త్వరగా తిరిగి ఇస్తానని చెప్పి అతను నాకు పుస్తకం ఇచ్చాడు, ఆ కండిషన్ మీద నాకు పుస్తకం ఇచ్చాడని చెప్పేసి. She agreed to help on condition that she gets paid. ఆమె డబ్బు ఇస్తేనే సహాయం చేయాలని అంగీకరించింది. The company hired him on condition that he moves to another city. అతను మరో నగరానికి మారితేనే అనే కండిషన్పై కంపెనీ అతన్ని తీసుకుంది. They allowed the event on condition that safety rules are followed. భద్రతా నిబంధనలు పాటిస్తేనే ఈ కార్యక్రమాన్ని వాళ్ళు అనుమతించారు. Neither nor అంటే ఇది కాదు అది కాదు. I like neither tea nor coffee. నాకు టీ అంటే ఇష్టం లేదు అండ్ కాఫీ అంటే కూడా ఇష్టం లేదు, అంటే నెగిటివ్ మాట, ఇది కాదు అది కాదు అని చెప్పేసి. She speaks neither French or Spanish. ఆమె ఫ్రెంచ్ మాట్లాడదు, స్పానిష్ కూడా మాట్లాడదు. He wants neither a car nor a bike. అతనికి కార్ అనేది వద్దు, బైక్ అనేది కూడా వద్దు. We visited neither the park nor the museum. మేము పార్క్ లేదా మ్యూజియంని చూడలేదు. The shop sells neither clothes nor shoes. So ఆ దుకాణం బట్టలు కానీ షూస్ కానీ అమ్మదు అని చెప్పేసి. So Until అంటే వరకు అని చెప్పేసి. Wait here until I come back, నేను తిరిగి వచ్చే వరకు వెయిట్ చేయండి అని చెప్పేసి. We worked until midnight, మేము అర్ధరాత్రి వరకు పని చేసాము. He didn't leave until the meeting was over, meeting ముగిసే వరకు అతను వెళ్ళలేదు. You have time until Friday to submit the form, శుక్రవారం వరకు ఫామ్ సమర్పించడానికి మీకు సమయం అనేది ఉంది. She stayed until the rain stop, వర్షం ఆగే వరకు ఆమె ఉండిపోయింది. Unless అంటే తప్ప అని చెప్పేసి. You cannot enter unless you have a ticket, ticket లేకుండా నువ్వు ప్రవేశించలేవు. I won't go unless you come with me, నువ్వు రాకపోతే నేను వెళ్ళనని చెప్పేసి. You won't pass unless you study hard, నువ్వు కష్టపడి చదవకపోతే నువ్వు పాస్ అవ్వలేవు. We can't start unless everyone is ready, అందరూ సిద్ధంగా లేకపోతే మేము మొదలు పెట్టలేము. Don't call me unless it's urgent, అత్యవసరమైతే కానీ నాకు కాల్ చేయవద్దు అని చెప్పేసి. So చూసారు కదా, ఇవి కొన్ని కంజంక్షన్స్. So వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ టోటల్ మెటీరియల్ ఈ ఎగ్జాంపుల్స్తో సహా మీకు కావాలనుకుంటే నాకు కింద కమెంట్ చేయండి ఎగ్జాంపుల్స్ అని చెప్పేసి. ఈ టోటల్ మెటీరియల్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. Thank you very much.